Chinthaluru Nukambika అమ్మవారిని ప్రముఖ సినీ నటుడు, రచయిత, మూకాభినయ కళాకారుడు పోలాప్రగడ జనార్దన్ రావు శనివారం దర్శించుకున్నారు. అమలాపురంలో జరుగుతున్న ఒక సినిమా షూటింగ్ కు వచ్చిన ఆయన తన అమ్మమ్మ గారి ఊరైన చింతలూరు వచ్చి ఉత్తరముఖ వెంకటేశ్వర స్వామి వారిని, నూకాలమ్మ అమ్మవారి ఆలయాలను దర్శించుకున్నారు. ఆయనకు దేవస్థానం ఈవో ఉండవల్లి వీర్రాజు చౌదరి, చింతలూరు ఫణీంద్ర కుమార్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు గని వెంకట్రావు, శ్రీమన్నారాయణ తదితరులు సాదర స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం జెన్నీ మీడియాతో మాట్లాడుతూ తన చిన్ననాటి సంగతులను గుర్తు చేసుకున్నారు. ఒకప్పుడు ఊరు చివరగా ఉన్న అమ్మవారి ఆలయం ఇప్పుడు ఎంతో అభివృద్ధి చెందిందని సంతోషం వ్యక్తం చేశారు. భక్తుల సహకారంతో అమ్మవారి ఆలయం దినదిన అభివృద్ధి చెందడం శుభ పరిణామమని అన్నారు. దేవాలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులకు భక్తుల సహకారం అందించాలని, నూకాలమ్మ ఆలయం మరింతగా అభివృద్ధి చెందాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సతీష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పోలాప్రగడ జనార్దన్ రావు, అందరూ సినిమాల్లో జెన్నీ అంటారు. మా స్వగ్రామం ఆలమూరు, మా అమ్మమ్మ గారి చింతలు. మా చిన్నతనంలో అమ్మవారిని నూకాలమ్మ చూసి చాలా భయం వేసేది, చాలా భయంకరంగా ఉండేది విగ్రహం, నిలువెత్తు విగ్రహం. అల్లరి చేస్తే కూడా అమ్మవారు కోపడుతుందని చెప్పి ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు అందరూ భయపెట్టేవారు. ఊరి పొలిమేరలో ఉండేది, ఎక్కడో అసలు అసలు ఇక్కడ ఈ వాతావరణం చూస్తేనే భయం వేసింది. అలాంటిది ఇప్పుడు ఈ వాతావరణం చూస్తే ఇక్కడ తపస్సు చేసుకోవాలన్నంత ఆనందంగా ఉంది, అంత ప్రశాంతంగా ఉంది. దానికి కారణం భక్తులు, అమ్మవారి దయ. ఆవిడ దయలేనిదే అసలు ఆలోచనే రాదు భక్తులకి. ఇక్కడ నిజంగా వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే వీళ్ళు అమ్మవారిని దర్శించుకుంటూ చాలా దగ్గరలో అందుబాటులో ఉంది. ఎక్కడో ప్రపంచంలో ఎక్కడో దూరంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటూ సామాన్యులకి చాలా కష్టం. అందుబాటులో ఉన్నవారు అమ్మవారు, అందుబాటులో ఉండేది అమ్మ. అమ్మని అమ్మవారిని ఒకసారి కొలుస్తారు అందరూ. చాలా చాలా ఇప్పుడే మా స్నేహితుడు కామేశ్వరరావుతో చెప్తున్నా, చిన్నప్పుడు ఈ దున్నల్ని, చిన్న దున్నల్ని మొక్కుబడిగా పెట్టి ఇక్కడ వాళ్ళు బలిచ్చేవారు. బలిచ్చి ఆ రక్తంలో నవధాన్యాలు వేసి గుళ్ళో పెట్టి తలుపు వేసేసేవారు. ఆ రాత్రంతా మొన్నాడు తీసినప్పుడు ఆ నవధాన్యాల్లో ఏ ధాన్యం అయితే బాగా మొలకెత్తిందో అవి పంటలు బాగా పండుతాయని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది, గట్టి నమ్మకం. ప్లస్ అలా జరిగేవి కూడా. ఆ తర్వాత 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 జీవకారుణ్య సంఘాలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఈ అమ్మవారికి దున్నపోతులకి బలి వేయడం మానేసి చిన్న చిన్న మొక్కులకి వాటికి వీటికి చేశారు. అమ్మవారు ఎప్పుడు కూడా ఆవిడ ఆ రక్త పిపాసి కాదు, ఎక్కడైతే రక్త పిపాసులు ఉన్నారో వాళ్ళని నాశనం చేయడానికి పుట్టింది. నేను కథలో కూడా రాశాను, చింతలూరులో అమ్మవారు ఖడ్గం పుచ్చుకుని రుగ్మతలు రాకుండా ప్రజల్ని కాపాడుతూ ఉంటుంది. చింతలూరు గురించి నా చిన్నతనంలో పడిన బీజం అది నాకు. కానీ ఎంత బాగా డెవలప్ చేశారంటే, నేను మా ఫ్రెండ్ అదే అన్నాడు, ఒరే అసలు చూడాలన్నప్పుడు అసలు ఆ గుడి ఎంత బాగా డెవలప్ అయిందో, అక్కడ ఉన్న వాళ్ళు కార్యకర్తలు, భక్తులు, వీళ్ళందరూ అందరూ కూడా క్షమించండి. జనరల్గా గవర్నమెంట్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, ఒక ఇన్కమ్ కనుక వస్తుంటే ఒక గుడికి ఎండార్స్మెంట్ వాళ్ళు గమ్ముని ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు టేకప్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా మందికి అలవాటు. చిలుకూరులో అదే గొడవ. చిలుకూరులో వాళ్ళు ఎండోర్స్మెంట్కి ఇవ్వమని చెప్తే హుండీ కూడా పెట్టలేదు వాళ్ళు. కానీ ఇక్కడ ఈ గుడిలో భక్తులే వాళ్ళ కింద వాళ్ళు వాలంటరీగా వచ్చి వాళ్ళు సర్వీస్ చేసి డొనేట్ చేసి ఇన్ని విగ్రహాలు అవి పెట్టించారంటే నిజంగా చింతలూరు చింతలూరు భక్తులు ధన్యులు. నేను చింతలూరు వాడిని, చింతలూరు మనవణ్ణి అనిపించుకుంటూ నాకు గర్వంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు నాకు ఉన్నాయి. మా ఫ్రెండ్ తోటి మా కాళేశ్వరరావుతో ఇదే అంటున్నా, ఒరేయ్ నాకు ఎనభై ఏళ్ళు వచ్చేసేరా, ఇది ఆఖరికి ఏమో చెప్పలేము, దైవం ఎలా అనుకుంటే అలా ఉంటుంది. నాకు ఇంత చక్కటి గౌరవం ఇచ్చి మా ఊర్లో నాకు ఈ గుడిలో కట్టి నాకు ఇంత సన్మానం చేసి నన్ను గౌరవించిన నా జన్మ ధన్యమైంది.
అభివృద్ధి కార్యక్రమం ఇంకా అభివృద్ధి చేయమని కోఆపరేట్ చేయమని కోరుతున్నారు. కొన్ని కొన్ని పనులు ఉన్నాయి.
అభివృద్ధి అసలు అసలు చెయ్యాలి అనుకుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి లెవెల్లో డెవలప్ చేయొచ్చు దీన్ని. ఎందుకంటే దానికి అమ్మవారే ఆశీస్సులు ఉంటాయి, ప్లస్ భక్తులు డొనేట్ చేస్తూ వాళ్ళకి చేతనైన సాయం చేస్తూ వాళ్ళు ఏమి వాళ్ళకి ఒక ఒక నిర్దిష్టమైనది ఒక పథకం అంటూ కాకుండా తోచింది రూపాయి ఇచ్చినా పావలా ఇచ్చినా కూడా ఆ హుండీలో ఉండి చక్కగా డెవలప్మెంట్కే ఉపయోగిస్తారు తప్పితే గాలిగోపురం కట్టారట, గాలిగోపురానికి ఫ్లోరింగ్ చాలా పనులు ఉన్నాయి.
గాలిగోపురం గాలిగోపురం.
చెయ్యాలనుకుంటే అమ్మవారికి ఎన్ని పనులు.